అధికారులు రాలేరు, మా దగ్గరికి అసలు చెప్పలేదు, ఏది వితౌట్ ఇన్ఫర్మేషన్ చేస్తున్నామని చెప్పారు. ఇక్కడ వరకు బయట ఉన్న సమ్మన్ వరకు జనప్రియ స్కూల్ అవతల నుంచి వేసిపోయారట. దొంగలాగా లాగా కాదురా, మా ముందుకు వచ్చి పబ్లిక్లకు వచ్చి మాట్లాడమని వాడిని, మా గోస ఏందో చూడమని. నువ్వు తీస్తున్నా అంటే నిలబడి మాకు కంప్లైంట్ ఇయ్యమను, మీరు ఇట్లా కట్టిండ్రు అని. మీ అయ్యదారా మా అమ్మదా? రేవంత్ రెడ్డిగా నువ్వు వస్తే పబ్లిక్లకు రమ్మను వాడిని. మా పిల్లా జల ఎక్కడ పోతాం రా? రాత్రి రాత్రి నువ్వు తీసేస్తా అంటే దొంగోడ నువ్వు, దొంగ లెక్క దాచుకున్నావు. ఇక్కడికి రమ్మను. ఎవరిదైనా అది గాంధీనగర్ అయినా అదే, వినాయక్ నగర్ అయినా అదే, వాళ్ళు కూడా మనుషులే కదా, అందరు మనుషులు. నువ్వు మనిషి గుట్టలేవురా, రా నువ్వు వచ్చి నిలబడు మా ముంగట. మా సీఎం దాకా కూడా, సీఎం క్యాంప్ ఆఫీస్ దాకా వస్తాం. నీదేడుందిరా, మూసీలోనే ఉంది కదరా, దీపి ఫస్ట్ నీ అసెంబ్లీ కూల్చు, వాళ్ళ ఇందిరా పార్కు కూల్చు.
వాళ్ళ అన్నది వాళ్ళ తమ్ముళ్ళది కూడా ఉంది కదా, కదా వాళ్ళే కూలగొట్టినప్పుడు వచ్చి పేదవాళ్ళ దగ్గరికి రండి, అప్పుడు మేము కూడా ఒప్పుకుంటాం.
అరే అరే నీ వాళ్ళకు నువ్వు అసలు సీఎం పదవికి అర్హుడు కాదు, దిగిపో నువ్వు, ప్రజలకు పనికి రావు నువ్వు.
పేదవాళ్ళను వదిలే పడగొడతాము, ఉన్న వాళ్ళని ఉంచుతాం.
వాడు అసలు ప్రజలకి పనికి రాడు. రేవంత్ రెడ్డి నీ దమ్ముంటే బాడకావు రారా, పబ్లిక్ లకు వచ్చి చూడమను. వాడు సీఎం కు అర్హత లేదానికి. ఇట్లనే మీరు అని బాడకావు అన్నా అని లంజ కొడుకు అన్నా అని చెప్పేసి మీరు కట్ చేయొద్దు. ఇది డైరెక్ట్ ఆయనకి వినిపించింది, లైవ్ చూపెట్టున్న బాడకావుకి, ఆయనకి ఉసురు ముడుతుంది అందరిది, అందరిది పిల్ల జల్ల. ఇప్పుడు బాడకావు మమ్మల్ని వమ్మంటున్నావు, మా పిల్లలు ఏం చదువుకుంటారా, ఏడ చదువుకుంటారు?
మేము ఎంత ఇబ్బంది, పిల్లల పెళ్లి చేసి లోన్లు పెట్టి ఉన్నాం మేము.
నువ్వు రారా పబ్లిక్ లకు వచ్చి చెప్పు, మీరు ఖాళీ చేయమని.
మాకు ఇబ్బంది అవుతుంది, మా పిల్లల భవిష్యత్తే లేదు.
దొంగ లేక వాళ్ళకి ఇలా చెప్తావురా బాడకావు?
ఇంకా ఇక్కడ ఇప్పుడు కొన్ని 30-20 సంవత్సరాలు అయిపోయింది తీసుకొని, ఇవాళ కొత్తగా
25 ఏళ్ళు నిలగొట్టేసిర్రు. కాంగ్రెస్ పాలన వద్దు మాకు,
అంటే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వస్తే ప్రజల పాలన
తీసుకోలేదు.
వద్దు.
ఉంటా అన్నారు.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందంటే ప్రజలకు చాలా ప్రాబ్లమ్స్ అవుతుంది.
ఎవరనలే దొంగ లేక రాత్రి రాత్రి 3,000 వేసి ఆ బాడకావు ఓట్లు వేయించుకుండు.
3,000 4,000 ఇచ్చి ఓట్లు వేయించుకుంటు, దొంగ ఓట్లు వేయించుకుండు.
హైదరాబాద్ లో ఒక్క బిడ్డ కూడా వానికి ఓట్లు వేయలేదు,
అంటే రేవంత్ రెడ్డి కూడా గతంలో ఇదే ఎంపీ ఉన్నాడు కదా ఇదే ప్రాంతానికి, మరి వచ్చి ఏమైనా కలిసిండా మిమ్మల్ని?
ఇదే ప్రాంతానికి అప్పుడు ఏం చేయలేడు, అప్పుడు కూడా ఏం చేయలేదు, ఒక్కటి ఏమి చేయలేదు ఇక్కడ.
కలవలేదు అంటాడు కదా. దొంగాడు, దొంగ బాడకావు రమ్మను అని, దొంగ బాడకావు ఒక అయ్యమ్మ పుడితే రమ్మను మా దగ్గరికి, మా దగ్గరికి రమ్మను, వచ్చి మాట్లాడమను, పబ్లిక్ లకు రమ్మను. వాడు ఒక అయ్య కుడితే రమ్మను, ఎవరిని పంపిస్తాడా పంపించమను. రాత్రి రాత్రి కూల్చేది కాదురా బాడుకావు, ఒక్కొక్క రూపాయి కష్టపడి బతికిర్రు. నీ లెక్క దొంగలాగా పైసలు ఇచ్చి ఓట్లు గెలిచి సీఎం కాలేదురా బాడుకావు, రా.